హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో నేను ఇప్పుడు కుండకర్ల దగ్గర ఒక ఆవా అయితే ఉంది, ఆవా లైక్ సరస్సు అనమాట. నేను మీకు చూపిస్తాను. సో నేను అక్కడికైతే వచ్చాను చిన్న పని ఉండి. సో నేనైతే ఇది చూసి మీకు చూపించాలనుకుంటున్నాను ఈ వీడియో అంతా. సో మీరు ఎవరైనా ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే ఇక్కడికి తప్పనిసరిగా రండి, నేను చూపిస్తాను మీకు. ఇదేనండి కుండకర్ల. దీని పేరేంటో తెలియదు కానీ అందరూ ఆవా అంటున్నారు.
అదిగో బోటు బోటు అదిగో బీచ్ షిప్.
ఇంకొక ఎందుకని ఐస్ క్రీమ్ కొంటున్నాడు, ఐస్ క్రీమ్ కొంటాడు. ఇదేనండి, దీని పేరేంటో నాకు తెలియదు కానీ ఆవా అంటున్నారు. దీని పేరేంటండి? ఆవానైనా ఇంకేమనరు దీన్ని? కుండకర్ల ఆవా అంట. సో ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. ఇక్కడికి దగ్గరలో ఎవరన్నా వస్తే తప్పనిసరిగా ఇక్కడికి రండి అందరూని. ఇవి చేపలా? సో ఇక్కడ చాలా ఫ్రెష్గా చేపలు అయితే పడుతున్నారు. ఏంటండి దీని పేరు? బొచ్చ,
శీలావతి అండి.
శీలావతి. సో ఇది శీలావతి అంట.
2 600 అండి.
పాపం ప్రెగ్నెంట్గా ఉన్నట్టుంది,
శీలావతి అంటే ప్రెగ్నెంట్ ఎందుకు ఉంటుంది? శీలావతి దాని పేరే శీలావతి అయితే మరి ప్రెగ్నెంట్.
మరి ప్రెగ్నెంట్ ఉండకపోతే శీలావతులు ఎలా పడతాయమ్మా?
అది పేరు
ఆ పేరు అలాగ ఉన్నది. నెక్స్ట్ శీలావతులు ఎలా వస్తాయి?
సో వీళ్ళంతా ఒకటే సారీస్ ఎందుకు కట్టుకున్నారో నాకు తెలీదు. సో అడిగి తెలుసుకుందాం.
అదే కదా, అలా ఉంది అయితే.
సో ఇదేనండి కుండకర్ల ఆవా. సో ఇక్కడైతే ఫ్రెష్ ఫ్రెష్ చేపలు కూడా పడతాయి. సో మేమంతా విజిటింగ్ అయితే వచ్చేసాము.
ఇలా తీసుకెళ్ళి అలా అక్కడ ఒక కొండ ఉంటుంది, నది, అదేదో గుడి ఉంటుంది అక్కడ.
మనిషికి ఉందంట.
160 150 కదా తిప్పుతారు అలాగా.
ఏంటి బోటు ఎక్కుతా నడక వంద కాదురా.
100 రూపీస్ అంటారు.
సో ఈ మా బ్యాచ్ అంతా వచ్చాము ఇక్కడికి. సో ఇప్పుడు ఇదంతా సో బ్రిడ్జికి మేమున్న బరువుకి బ్రిడ్జ్ అయితే డాన్స్ అవుతుంది, మేమైతే డాన్స్ వేయట్లేదు. సో ఫోటో షూట్స్కి ఎక్కువగా వస్తారంట ఇక్కడికి. అంటే కపుల్ షూట్స్ ఉంటాయి కదా, ఆ కపుల్ షూట్స్కి అండ్ అంటే మ్యారేజ్కి ఇలాగా ఫొటోస్ తీసుకోవడానికి అయితే వస్తారంట. ఇప్పుడే నాకు విషయం తెలిసింది, కానీ ఇదే నాకు ఫస్ట్ టైము చూడడం. ఇది ఫస్ట్ టైం అండి ఇది తీయడం. సో మా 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 గ్యాంగ్ అంతా మేమైతే వచ్చేసాం ఇక్కడికి.
మా చర్చ్ మెంబర్
రావాలి రావాలి, చాడవారం లేక అడవలేదు, రావాలి. ఒకసారి ఒకసారి
అవే ఉన్నాయా? ఈ తామర పువ్వులే అడుగు.
అదే మనము అది ఏంటవ్వా అదే పేరు కూర వండుతున్నాం కదా, ఏంటది పేరు? పూల్ మకానా. ఇందులో పూల్ మకానా? పూల్ మకానా అయ్యే ఆ లోపలవే పూల్ మకానా అందులో నుంచి కదా వచ్చేది.
పూల మొక్కన.
ఆ గింజ కొట్టేసి తీస్తారు.
అందుకే
సో చాలా చాలా సందడిగా అయితే ఉంది. మొత్తం అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వెళ్ళడానికి. సో మరి ఇలా ఎక్కడికైతే తీసుకెళ్తారో నాకు తెలీదు. ఏ కాదు, ఇదేనా పెద్దదేనా? మేము అందరికి ఒకటి మాట్లాడు.
ఎంతమంది మేడం?
మేమా ఒక 10 మంది ఉన్నాం, ఇటు రండి. మాకు అందరికీ ఒకటే చెప్పు, పర్ హెడ్ కాదు.
ఇప్పుడు మీరు కాకుండా వాళ్ళు చెప్పారు, వాళ్ళు వేరే వేరే అనుకుంటున్నాను నేను.
వాళ్ళు మేము ఒకటే చెప్పింది.
కాదు
మేడం గారు ఇప్పుడు మీరు వేరే వాళ్ళు వేరే అనుకుంటున్నానండి.
కాదు,
సరిపోద్దా? 23 నేను 13 13 అంటే పంపిస్తే నాకు నువ్వు పంపించు.
తీస్తున్నాను కాదు, అది అతనితో మాట్లాడినివ్వండి నన్ను.
మాట్లాడండి.
13 మంది ఉన్నాం కదా.
ఇక్కడ నుంచి సింగిల్ ఫోటో.
మాట్లాడేసారా ఎంతో?
అది వెయ్యి వెయ్యి
ఏంటి ఒక్కొక్కరు లేయండి,
ఉండరా బాబు ఆగు.
అందరూ ఒకసారి దిగేసంటే
తీద్దాం, మళ్ళీ దిగేసాక తీసుకుందాం.
అటువైపు తిరిగి కూర్చోండి, అటువైపు తిరిగండి.
ఇదేనా? ఇది సరిపోద్దా?
సో ఎక్కుతున్నాం మేము.
ఇలాగిచ్చి నేను వేసుకుని కింద దొరలేస్తాను.
సో వెళ్తున్నాము. చాలా చాలా సరదాగా ఉంది.
ఏంటండి అందరూ ఒక్క ఏదో ఒకళ్ళు అంటే పర్లేదండి, అందరూ ఉప్తే.
Keziahh, చాలా ఇంపార్టెంట్.
ఆ, తీస్తున్నాను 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 తీస్తున్నాను.
కిందన కాదు, జాగ్రత్త.
ఇగో జ్యోతి.
దానికి ఇక్కడే ఉండు.
ఓ మనక్క.
ఫోటో తీ, ఫోటో తీ చిన్నది.
సో మా పడవ అయితే స్టార్ట్ అయింది. మేము స్టార్ట్ అయిన తర్వాత కొంత దూరం మేము పాటలు పాడుకుంటూ వెళ్తున్నాము, మాకు కలిగిన సంతోషం కోసం అయితే. సో అక్కడికి వెళ్ళగానే ఒక అద్భుతమైన విషయాన్ని నేను చూశానండి. అదే మన ఫ్లాగ్ అండి. వావ్, చూసారా ఫ్లాగ్? అసలు అంత మధ్యలోకి తీసుకెళ్ళి ఆగస్ట్ 15th అక్కడ సెలబ్రేట్ చేశారు. సూపర్ కదండి.
పాపం దాన్ని తీ.
ఏ జాగ్రత్త.
ఆ వదినకి ఇవ్వు, వదిన ఫోటో తీసుకుని ఏదోటి అది మెడలో వేసారు. ఇదిగో పావేనా అంతే, ఇంకా ఆగిపోయింది ఏంటిది? పావేనా అంతే, ఇంకా కనువేరుగా ఫోటో తీసుకుని.
అలాగే ఉండదు ఏంటి?
ఇది మంచి వాటర్ అండి, అలాంటిది ఏమి ఉండదండి. చాలా మంచి వాటర్ అండి. దురదలు ఏమి అలా జలగలు ఏమి పట్టవండి.
దానేది లోపలికి తింటారు.
అలా
నన్ను గమనించినావా యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. తరతరాలలో యుగ యుగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అక్కడ కూడా ఉన్నారు.
దుంపొస్తుందా?
ఆ తేలిపోయిన దుంపలు పనిచేయండి అవి.
అమ్మో ఇదిగో కాడ చూసారా ఎంత ఉందో?
బాతులు అయ్యి తినేస్తాయండి. అడిగినే మంచి ఈ వాసన
ఏ నొక్కలు గట్టిగా
అలా భూమి కిందకేసి మట్టి నొక్కాలండి.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది
బాబు మధ్యలో ఇచ్చేవి ఎందుకమ్మా?
తేలిపోతుంది.
పర్లేదండి, ఏమవ్వదు.
వద్దులే వద్దులే.
కదలదండి బోటు, అలవాటు ఉండాలండి. ఓకే అండి.
ఎంత డౌట్ నా మీద. ఇదిగో వెళ్తుంది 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 చూడు. ఓ అయిపోయి
మనకి ఏదైనా చూసేటప్పుడు ఓ ఇదే కదా మనం చేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుందని అనుకుంటాం. సో ఆ అబ్బాయి అది కర్రతో ఇట్లా అంటూ నడుపుతున్నప్పుడు నేను కూడా చేసేస్తానులే అని చెప్పి తీసుకున్నాను. తీసుకుని ట్రై చేస్తే మా వాళ్ళందరికీ ఆల్రెడీ నా మీద నమ్మకం లేదు, తీసుకో తీసుకో వద్దు ఇవ్వద్దు అని అంటున్నారు. సో నేనేదో కొంచెం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని చెప్పి తీసుకున్నాను. కానీ చాలా కష్టం, అసలు ఆ కర్రనే లేపలేకపోతున్నాం, అది చాలా బరువు ఉంది. చూడడానికి ఈజీగా ఏదో పెద్ద లాంగ్ కర్రే కదా అని అనుకుంటాం, కానీ అమ్మో not easy అండి అసలు. ట్రై చేశాను కానీ సో ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయడమే బెటర్ అని అనిపించింది నాకైతే, అదైతే తెలిసి వచ్చింది. సో మేము అలాగ పాటలు పాడుకుంటూ lake అంతా తిరిగేసామన్నమాట. వాటర్ కూడా చాలా మంచిదట వాళ్ళు చెప్తున్నారు, ఈ వాటరే తాగడానికి వెళ్తుందని కూడా చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగుందండి. మాతో పాటు వేరే వాళ్ళు కూడా వేరే బోటు మీద వస్తున్నారు కదా, మా పాటలు చూసి మేము అక్కడ దేవుని స్తుతించడం చూసి వారు కూడా చాలా ముచ్చటేసి వారితో పాటు తీసుకెళ్ళమని చెప్తున్నారు.
యూట్యూబ్లో వస్తుంది చూడండి. Subscribe Kezia wonder woman, Kezia wonder woman
సో విందాం వారి మాటలు.
ఆ ఛానల్ పేరు. మీరు కూడా వస్తారు అందులో చూడండి. ఇంక ఇప్పుడు ఇందులో పలాడుతున్నారు.
అరే ఇలా చూడరా, అరే నువ్వు సుధా, సుధా నిన్నే.
సో నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే.
సో మేమంతా మా ఫ్యామిలీస్లో ఉన్న వారికి మొబైల్స్లో వీడియో కాల్ చేసి మేము వెళ్తున్నాం చూడండి అని చెప్పి అందరూ వీడియో కాల్స్లో అయితే మా ఫ్యామిలీస్కి అయితే చూపించాము. సో వారు కూడా వీడియో కాల్లో చూస్తూ ఎంజాయ్ చేశారండి. మాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంటే lake చూడడం, ఆ వాటర్ మీద వెళ్ళడం అనేది మాకేం ఫస్ట్ టైం కాదు, కానీ మేమంతా కలిసి అక్కడ జర్నీ చేయడం అనేది చాలా బాగుందండి.
ముందు వస్తున్నారు.
సీనియర్ చెప్తున్నారు వినండి, అలా వస్తామంట.
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చేదము. మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా. అసలు మా పక్కన వచ్చిన వారు మాకు తెలీదు అసలు. కానీ మేము అలాగా పాటలు పాడుకోవడం, కొంచెం దేవుని స్తుతించుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ చూసి వారికి నచ్చి తను ఆ నావ ఏదైతే ఉందో అది డ్రైవ్ చేస్తున్న అతన్ని వాళ్ళ పక్కనే పోనివ్వండి అని చెప్పడం, వారు కూడా మాతో మాట కలిపి మాట్లాడడం, మాతో పాటు పాడడం, ఇవన్నీ చాలా చక్కగా అనిపించింది. నిజమే కదండి, మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత లైఫ్ ఏంటి అని చెప్పి వెనక్కి తిరిగినప్పుడు ఇలాంటివి మాత్రమే గుర్తుంటాయండి మనకి. సో ఇది చాలా బాగా అనిపించింది. ఇందాక నేను అన్నట్టు ఇది ఫస్ట్ టైం ఏం కాదు ఇలా lake మీద వెళ్ళడం, బోట్లో వెళ్ళడం ఇవన్నీను. కానీ నా అనుకునే మనుషులతోటి ఇలాగా వెళ్ళడం అనేది అది చాలా సంతోషం అనిపించింది. నాకంటూ వీళ్ళే ప్రపంచం. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను తల్లులు వీరితోటే ఎక్కువగా గడుపుతూ ఉంటాను నా పిల్లలతోటి. మీరు అబ్జర్వ్ చేస్తే నా చిన్న పాప కూడా ఉంది దాంట్లో. నేను దాన్ని అస్సలు పట్టించుకోలేదు, వారే చూసుకుంటున్నారు. నేనైతే నా వీడియోలో నేనున్నాను, నేను వీడియో తీసుకుంటూ. సో నాకు అంత సపోర్ట్ చేస్తారండి నా తల్లులు వీళ్ళంతా, నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు.
దావీదు వలనే నాట్యమాడే తండ్రిని స్తుతించెదము.
సో వేరే వాళ్ళు కూడా మాకు హాయ్ చెప్తున్నారు, వారు కూడా మమ్మల్ని వీడియో తీసుకుంటున్నారు.
దావీదు వలనే నాట్యమాడే తండ్రిని స్తుతించెదము.
అసలు అంటే ప్యూర్ హార్ట్లీ
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము.
ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది అవతల పక్క ఇవతల పక్క అందరం కూడా మనం అనే విధంగా కలిసిపోయాము అక్కడికి వెళ్ళిన తర్వాత. This is very happiness అండి.
వెనకట్లాగా మణికంఠ అక్క జ్యోతి అండ్ అందరూ ఉన్నారు. జ్యోతి వదిన.
కోమలే, ఓ కోమలే, కోమలే, రా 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 కోమలే, కోమలే, రా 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 కోమలే.
బాబోయ్! ఇది వినిన తర్వాత మీరేమి నన్ను తిట్టుకోకండి. ఏదో సంతోషపడుతున్నాను, సంతోషపడనివ్వండి. అక్కడ ఆ లేక్‌లోని ఎంత అరిచినా ఎవరికీ వినిపించదనమాట. మాకు మాకు తప్ప. సో, సరదాగా వీడియో కాల్ చేస్తున్నారు కదా! మేము వెళ్తున్నాము, మేము ఉన్నాము, మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పి కావాలని ఉడికించడం కోసం నేను అలా అరుస్తున్నాననమాట. కోమలి అంటే మా సిస్టరే. సో, కావాలని కోమలి రా రా అని అనడం, వీరంతా ఫన్నీగా నవ్వుకోవడం. మనం ఎక్కడికైనా పిక్నిక్ కానీ ఎక్కడికైనా మన ఫ్రెండ్స్ తోటి నా అనుకునే వారితో వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మన బాధలు అనేవి పక్కన పెట్టేసి ఇలా యాక్టివ్గా ఉండాలండి, నా ఒపీనియన్.
ఫైనల్లీ మేమంతా తిరిగి ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. సో చాలా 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 ఎంజాయ్ చేసాం.
మీరు వెళ్ళిపోతారండి ఫస్ట్, మీరు వెళ్ళిపోతారా?
కానీ
ఎక్కండి ఫస్ట్.
పువ్వులు అన్నావు, ఒక పువ్వు కోసుకొని ఇచ్చావా మమ్మల్ని?
అదండి
ఓ కోసావా?
పువ్వులు ఎక్కిపోయినవారండి మా తోటి పువ్వులు వేలం పాట
ఇదిగో యాక్చువల్లీ ఈ ఫ్లవర్ కోసం వెళ్ళినట్టుంది. అక్కడికి తప్పేయట్లేవు అక్కడ.
ఏంటి ఒక్క నిమిషం అండి, ఏంటి మీరు అందాక ఉండండి, ఏంటి మీరు దిగండి మేడం,
ఎడిటింగ్
ఒక నిమిషం ఏంటి మీరు దిగండి, ఆ చెక్క మీద కాలేజ్ ఎక్కండి.
పాలినంటే నువ్వు మీరంటే దిగండి.
చెక్క మీద కాలేసి.
అగో నేను దిక్కూడదట్లే,
ఏంటి ఒక నిమిషం బ్యాలెన్స్ అండి,
బ్యాలెన్స్ నేనే ఉండాలి ఇక్కడ.
బా
మరి మరి ఉండాలంటే తప్పదు. మరి నేను మీ గురించి సాక్రిఫైస్ చేస్తాను.
ఏంటి మీరు ఉండండి, మీరు వచ్చేయండి, మీరు
మరే పాలినా అంటే ఒక తెక్కింది, మొత్తం కదిలింది.
ఆగు, బ్యాలెన్స్ దింపుతున్నాడు, కంగారు పడద్దు.
చేస్తున్నావా?
ఆ చెక్క మీద కాలేజ్ ఎక్కండి, ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఎవరు చిన్న చెప్పు.
ఏంటి మీరు దిగితే.
చూసారండి నా హడావిడి, నన్నైతే తిట్టుకోకండి. వీళ్ళకైతే అలవాటైపోయింది. ఎందుకంటే నన్ను ఒక చిన్నపిల్లలా చూస్తారు. కెజియా లేకపోతే అసలు సందడి ఉండదు, కెజియా ఉండాలి అని చెప్పి నన్ను ఒక చిన్న పిల్లలాగా ట్రీట్ చేయడం. సో వారు నేను ఏమి మాట్లాడినా కూడా సరదాగా తీసుకుంటారు. కానీ వీరంతా గవర్నమెంట్ ఎంప్లాయీ వైఫ్స్ అండ్ అందరూ కూడా ఒక డిజిగ్నేషన్ ఉన్నవారేనండి. టీచర్స్, స్కూల్ టీచర్స్ అలా అన్నమాట. సో మేమంతా చిన్న పని ఉండి ఇటు సైడ్ అయితే రావాల్సి వచ్చింది. సో ఇక్కడికి వచ్చి సరే ఇటు సైడ్ వచ్చాము కదా అని చెప్పి ఇక్కడ ఇది చూడడానికి lake ఉందని చెప్పి వచ్చాం. కానీ పర్టికులర్గా అయితే ఆవను చూడాలని చెప్పి అయితే మేము రాలేదు. కానీ మేము వెళ్ళిన ప్లేస్లో ఇది ఉండడం వల్ల సరే ఇంతవరకు వచ్చాం కదా ఇది కూడా చూసి వెళ్దామని చెప్పి ఇక్కడికైతే గ్యాదర్ అయ్యామండి మేము. సో మీరు కూడా కాసేపు నా అల్లరి అయితే భరించేసేయండి. సో కామెంట్స్ అయితే పెట్టండి, లైక్ కూడా ఇచ్చేసేయండి. Thank you so much అండి ఓపిక్గా ఎంతవరకు వీడియో చూసినందుకు. సో మేము తర్వాత ఫొటోస్ కూడా దిగాము, చాలా సరదాగా అయితే గడిపాము, మంచిగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది మనసుకి. సో వీరంతా చాలా బిజీ ఉమెన్స్ అండి, ఎవ్వరూ ఖాళీ కాదు. గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ షెడ్యూల్ అనమాట. అంత బిజీ షెడ్యూల్లో కూడా కాసేపు అది చూద్దామని చెప్పేసి వీరంతా స్పెండ్ చేయడానికి వచ్చిన వారే. ఇప్పుడు మళ్ళీ మేము ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోవాలి. ఎందుకంటే మా అందరికీ కూడా పిల్లలు ఉన్నారు. సో వారికి మేము చక్కబట్టాల్సింది, తల్లిగా మా బాధ్యతలు మేము నెరవేర్చవలసింది చాలా ఉంది కనుక మేమంతా మా ఇళ్ళకైతే తిరిగి వెళ్ళబోతున్నాం.
చూడడానికి రావాలనుకుంటే తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది.
మార్నింగ్ రమ్మను. మార్నింగ్ మార్నింగ్.
సో కపుల్స్కి అయితే ఇంకా బాగుంటది, ఫోటో షూట్స్కి ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటది. Please visit Kondakarla, near Anakapalli.
కొండ.
So ఈ వాల్యుబుల్ హారం అయితే నాకు అక్కడ దొరికింది. సో మీకు
మేము చేసిస్తే కష్టపడి దొరికిందంట.
వీడియో సో మా గ్యాంగ్ అయితే వెళ్ళాము. సో ఇదే మా టీమ్. చాలా చాలా ఎంజాయ్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాము.
రెండు గిఫ్ట్లు కూడా వచ్చాయి.
ప్రైజెస్ మూడు ప్రైజెస్ అయితే వచ్చాయి. సో అది కూడా లాస్ట్లో మీకు ఫోటో యాడ్ చేస్తాను. చాలా హ్యాపీగా ఉంది. సో మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీగా రండి, చాలా చాలా బాగుంది. Thank you, thank you.
ఆంధ్రాలో
మేమైతే రీల్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. అవునా? సో ధైర్యం. అబ్బబ్బా ఎంత నీట్గా వస్తుందో తెలుసా, భలే ఉంది అసలు, చాలా నీట్గా వస్తుంది.
ఎలా నించుందా? ఇలాగ సైడ్కి
అసలు ఎంతమంది నుంచున్నా పడతారనమాట, అంత నీట్గా ఉంది.
వదిన ఇలా రా. ఇలా సైడ్కి ముందు ముందు నువ్వు. లేదు, ఇలాగా ఇలాగ ఇలాగ.
Please watch and like and subscribe. Please like and subscribe, do comment తప్పనిసరిగా. సో ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను, I think so. So comment అయితే మర్చిపోకండి. బాయ్.